Navyandhra two wheelers mechanics welfare association పేరుతో సేవ్ విజయవాడ అంటే నవ్యాంధ్ర వాహన మిత్ర అంటూ ఉచిత బైక్ రిపేర్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు కొంతమంది మెకానిక్లు. వరద దాటికి ఇప్పటికే అజిత్ సింగ్ నగర్, పాయకాపురం, వాంబే కాలనీ, న్యూ రాజరాజపేట ప్రాంతాలు అన్నీ కూడా ఒక్కసారిగా షాక్ గురయ్యాయి. దాదాపు ఇంటి బయట పెట్టిన, ఇంట్లో పెట్టిన వాహనాలు సైతం మరమ్మతులకు గురయ్యాయి. వాటిని రిపేర్ చేయించాలంటే వేలల్లో ఖర్చు అవుతుంది. మెకానిక్లు ఇప్పటికే వేల రూపాయల కొద్దీ దోచేస్తున్న పరిస్థితి. ఇటువంటి సమయంలో నవ్యాంధ్ర పేరుతో మరి జగ్గయ్యపేట ప్రాంతానికి చెందిన కొంతమంది మెకానిక్లు విజయవాడ అజిత్ సింగ్ నగర్ గంగానమ్మ గుడి సెంటర్ వద్దకు వచ్చి ఉచితంగా బైక్ రిపేర్ల కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. మెకానిక్లు వాళ్ళ స్పీడ్ని చూస్తే దాదాపు ఒక్కో బండికి పది నిమిషాల నుంచి పదిహేను నిమిషాలు కేటాయించి మొత్తానికి వారి బండ్లు రన్నింగ్లోకి వచ్చే రావడానికి ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇది గమనించిన స్థానికులు అందరూ కూడా ఒక్కసారిగా తమ వాహనాలను పెద్ద ఎత్తున అక్కడ తీసుకొచ్చారు. వచ్చిన వెంటనే వాహనదారులను ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా మెకానిక్లు కూడా చాలా సహనంతో, ఓపికతో వారి బండ్లను రిపేర్ చేసి ఉచితంగా అందించడం అందరినీ ఆశ్చర్యపరిచింది. ముఖ్యంగా ఇప్పుడు ఇటువంటి ఆపత్కాల సమయంలో వాహనాలు ఇలా మరమ్మతులు గురైన నేపథ్యంలో ఉచితంగా సర్వీస్ చేయడం అభినందనీయం.
వెంకటేశ్వరరావు అండి, మా Jaggayyapeta Jaggayyapeta two wheeler association mechanic president నేను. మన విజయవాడలో ఇలాగ చిన్న చిన్న బండ్లన్నీ ఆగిపోవడం, వాటర్ తెలిసి ఆగిపోవడం వల్ల వాటిని మా రాష్ట్ర నాయకులు మాకు రమ్మని చెప్తే వాళ్ళు ఇక్కడికి వచ్చి ఆ బండ్లన్నీ ఫ్రీ సర్వీస్ చేయడానికి మేము వచ్చాము. పదిహేను మంది పదహారు మంది వచ్చామండి. దాని సందర్భంగా ఇక్కడ ఈ సెంటర్లో ఈ పాయింట్ పెట్టి మేము బండ్లన్నీ చేస్తున్నాం.
ఓకే
మా రాష్ట్ర నాయకులు సుబాని గారండి.
ఓకే ఇప్పుడు మీకు ఎందుకని అలా చేయాలనిపించింది?
మాది జగ్గయ్యపేట అండి. మేమంతా సేఫ్గా ఉన్నాం మా దేవుడి దయ వల్ల, అమ్మవారి దయ వల్ల. మీరు మీరు మేము అంతా ఒకటే మానవులం కాబట్టి ఆ ఆలోచనతోటి మన సాయం మనం చేయాలని చెప్పేసి ఆ సందర్భంగా వచ్చాము. ప్రకృతి వైపరీత్యాన్ని ఎవరు ఏం చేయలేరు కదండి. మాకు మాకు అమ్మవారు మమ్మల్ని సేవగా చేసింది కాబట్టి ప్రజెంట్గా మేము ఇక్కడున్న సమస్యలు కొద్దిగానే మేము దాంట్లో పాల్పంచుకున్నాం సార్.
ఇప్పుడు.